బేతంచెర్లలో బ్రాండెడ్ షర్ట్లు, బ్రాండెడ్ ప్యాంట్లు రీజనబుల్ రేట్లలోనేనా? నేను కూడా వెళ్ళి షాపింగ్ చేసేస్తాను. మీకు కూడా ఈ షాప్ ఎక్కడుందో చూపిస్తాను, మీరు కూడా షాపింగ్ చేయండి.
మనం బేతంచెర్లలోని వీకెండ్ షాప్ దగ్గరకు వచ్చేసాము. అన్న దగ్గర ఎలాంటి షర్ట్స్, ఎలాంటి పాయింట్స్ దొరుకుతాయో తెలుసుకుందాం ఇప్పుడు. అన్న, మీ దగ్గర ఏ బ్రాండ్స్ లో దొరుకుతాయి షర్ట్స్ అండ్ పాయింట్స్?
సో మన దగ్గర మెయిన్ వచ్చేసి నెట్ ప్లే ఫేమస్ అనమాట. మన షాపు మెయిన్ నెట్ ప్లే దొరుకుద్ది. ఆ, ఇంకా యుఎస్ పోలో సాటిన్ దొరుకుద్ది, రేర్ ర్యాబిట్ దొరుకుద్ది, యుఎస్ పోలో లెనిన్ దొరుకుద్ది. సో ఇంకా ప్రింటెడ్ కూడా దొరుకుద్ది. మన దగ్గర అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి. సో రీజనబుల్ ప్రైస్ లో. సో మార్కెట్ లో మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు.
అబ్బబ్బబ్బ, ఎంత బాగున్నాయి రా shirts. Printed cloth net play shirt ఎంత బాగుందో చూడండి.
This is U S Polo shirt, net play shirt.
Net play shirts ఎంత బాగున్నాయి చూడండి. అబ్బబ్బబ్బ, ఏముందిరా షర్టు, సూపర్.
నెట్ ప్లేలో హాఫ్ హ్యాండ్స్ షర్ట్. షర్ట్లు చూసేసాం కదా, ఒకసారి పాయింట్లు కూడా చూద్దాం ఇక్కడ.
Wow, worth Varma worth, worthable pants ఎంత బాగున్నాయో పాయింట్స్.
ఈ షర్ట్ కి షర్ట్ ఒక పాయింట్ చూపించండి.
సో మనకైతే కలర్స్ త్రీ ఫోర్ కలర్స్ దానిపై సెట్ అవుతాయి.
ఓకే,
కానీ బెటర్ కలర్ వచ్చేసి ఇది లైట్ గ్రే బాగుంటుంది.
అవునా? ఇది ట్వంటీ ఎయిట్ లో ఉంది, నాది థర్టీ టూ అనమాట సైజు. ఉందా అవైలబుల్ గా?
ఆ, మన దగ్గర twenty eight to thirty eight points size available లో ఉన్నాయి.
ట్వంటీ ఎయిట్ నుండి థర్టీ ఎయిట్ వరకు ఉంటాయి అనమాట.
ఆ, అవును.
నాకైతే థర్టీ టూ పాయింట్ లో చూపించండి.
వావ్, మోర్ కంఫర్టబుల్ గా చాలా అందంగా ఉంది.
చూసేసరిగా లుకింగ్ ఎలా ఉందో. Net play half hand shirt, net play pant. Prices ఎక్కువ ఉంటాయని ఏం టెన్షన్ పడద్దండి. షర్టు పాయింట్లు అన్ని రీజనబుల్ రేట్లలోనే ఉంటాయి. మన వీడియో చూసి వచ్చామని చెప్పారంటే డిస్కౌంట్ కూడా ఇస్తారు.
ఓకే, కంపల్సరీ డిస్కౌంట్ లభిస్తుంది అందరికి.
వీకెండ్స్ ఫ్యాషన్ షాప్ ఎక్కడో తెలుసు కదా, Bethamcherla new bus stand, Rajireddy complex పక్క సందులోనే, భారత్ గ్యాస్ ఆఫీస్ పక్కనే ఉంటుందండి.
Bethamcherla new bus stand నుండి రాజారెడ్డి కాంప్లెక్స్ పక్క సందులో నుండి స్ట్రైట్ గా వెళ్తే మన వీకెండ్ షాప్ వచ్చేస్తుంది. అడ్రస్ క్లియర్ గా అర్థం అవడానికి మీకు విజువల్ రూపంలో చూపిస్తున్నాను. ఇలా చక్కగా ముందుకెళ్ళిపోతాం అనమాట. వీకెండ్ షాప్ వచ్చేస్తుంది, భారత్ గ్యాస్ ఆఫీస్ పక్కనే. Follow for more updates Bethamcherla Times.